హలో ఫ్రెండ్స్, రేపు Eid ప్రిపరేషన్స్ తందూరి చికెన్ చేస్తున్నాము. చూడండి,
తందూరి ఏంటి?
తందూరి చికెన్ అంటే ఇది గ్రిల్ చేస్తారనమాట, మసాలా పెట్టేసి. సో టుమారో మార్నింగ్ చేద్దాము, ఇప్పుడైతే మ్యారినేట్ చేసి పెడదాం అనమాట. ఇలా ఘాట్లు వేసుకుంటే మసాలా బాగా పడుతుంది కదా మనకి. సో ఘాట్లు వేస్తున్నాను.
మాకైతే రేపు పొద్దున్నండి
Eid
Eid. ఇండియాలో కంటే కూడా ఇక్కడ ఒకరోజు ముందే అవుతుందన్నమాట. అరబ్లో అవుతుంది కదా, అరబ్ టైంలో మాకు కూడా Eid అవుతుందన్నమాట.
Mommy, today Miss Sheena said uh, Eid Mubarak to me.
Okay
The new name, one of them.
Okay. సనాకేమో నేను ఇక్కడ మెహందీ వేశాను. సనా నాకైతే అంత పర్ఫెక్ట్గా రాదండి మెహందీ పెట్టడం, ఏదో వచ్చినట్టు పెట్టాను. రేహాన్ కూడా పెడతాను అన్నాను కానీ వాడు వినట్లేదు. మెహందీ వద్దా నీకు? ఇక్కడైతే రంజాన్కి కూడా ఇవ్వరండి, హాలిడే అయితే ఇవ్వరు. కావాలంటే మనమే పెట్టుకోవాలి. రేపైతే పిల్లల్ని స్కూల్కి పంపించట్లేదు, మస్జిద్కి వెళ్ళాలి కదా, అంటే ప్రేయర్ కోసం అలా.
తందూరి మసాలా ప్రిపేర్ చేద్దామా?
రాత్రంతా ఈ చికెన్ మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, రేపటికి చాలా జ్యూసీగా ఉంటుందన్నమాట.
నిమ్మకాయ రసం, మసాలాలు, పెరుగు, అల్లం వెల్లుల్లి చూద్దాం.
ఇలా మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలండి. ఇలా మసాలా అంతా కలిపేసిన తర్వాత మ్యారినేట్ చేసుకోవాలండి. ఒక బౌల్లో వేసుకుని ఇదంతా కూడా రాత్రంతా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా పొద్దున్న లేచేసరికి మంచిగా మ్యారినేట్ అయిపోతుంది. తర్వాత మధ్యాహ్నం నుంచి గ్రిల్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన ప్లాస్టిక్ ర్యాప్ వేసేస్తున్నామండి ఫ్రిడ్జ్లో పెట్టేయడానికి. బిర్యానీ కోసం చికెన్ కూడా మ్యారినేట్ చేసి అయిపోయిందండి. ఇంకా ఇది కూడా దీని మీద కవర్ వేసేసి ఫ్రిడ్జ్ లోపల పెట్టేస్తాము. ఇప్పుడు టైం వచ్చేసి ఉదయం ఐదున్నర అవుతుందండి. నేను ఇక్కడ కండెన్స్డ్ మిల్క్ చేస్తున్నాను అనమాట, షీర్ కుర్మా కోసం అనేసి. ఇదొకటి. ఇంకా చోబా కూడా చేయాలి. చోబా అంటే ఏంటంటే ఖీర్ మీద వేసుకుని తినడానికి అనమాట. అది డ్రై ఫ్రూట్స్ ఇంకా డ్రై కోకోనట్తో చేస్తారు, అది కూడా చేయాలి. ఇవి వచ్చేసి నేను ఇంట్లో తయారు చేసిన సేమియా అండి. వీటితో ఇప్పుడు నేను కొంచెం పాయసం అయితే చేయబోతున్నాను. షీర్ కుర్మా అయితే మధ్యాహ్నం చేస్తాను అనమాట. ఈ వాటర్లోకి అయితే కొన్ని సేమియా వేస్తున్నానండి. లోకి నెయ్యి కూడా వేస్తున్నాను కొంచెం. ఇప్పుడు సిమ్లో పెట్టేసి కాసేపు ఉడికి.
ఇదండి శోభ మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఫైనల్గా అయితే ఇలా ఉంటుందన్నమాట. చూసారు కదా, కండెన్స్డ్ మిల్క్ రెడీ అయిపోయిందండి.
Eid Mubarak friends.
మా తరపు నుంచి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా Eid ముబారక్ అండి. ఈరోజు Eid జరుపుకుంటున్న వాళ్ళందరికీ. సనా సే Eid Mubarak.
Eid Mubarak.
Rehan happy Eid Mubarak అంట.
ఇప్పుడు టైం నైన్ ఫిఫ్టీ అవుతుంది, మార్నింగ్ తొమ్మిది యాభై, పదింటికి నమాజ్ అనమాట. రెండు నమాజ్లు ఉంటాయి, మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ ఒకటి, పదింటికి ఒకటి.
ఈ మస్జిద్ పక్కన ఏరియా అన్నమాట. ఇక్కడ కూడా పార్కింగ్ పెట్టారు. చాలా మంది వస్తారు కదా, ఇంకా కార్స్ పెట్టడానికి అయితే ఉండదు. చూడండి, ఒక మనిషి అయితే అక్కడ నుంచి గైడ్ చేస్తున్నారు.
నో పార్కింగ్ ఆటల్లో
నో పార్కింగ్ అంట, అటు వెళ్ళమంటున్నారు. ఇదిగోండి వచ్చేసాము మస్జిద్కి అయితే. ఇక్కడ ఏదైనా దొరికితే బాగుండు పార్కింగ్. మొత్తం నిండిపోయినట్టే కనిపిస్తుంది, మరి దొరుకుతుందో లేదో. ఇక్కడ సైడ్ లో కూడా పార్క్ చేశారండి, పార్కింగ్ దొరక్క.
Initiates this meetings of Eid, who becomes proactive in giving other people peace and security. That My call of duty to do things better than that, I will be beneficial. This
Eid రోజు నమాజ్ అయిపోయిన తర్వాత ఇక్కడ మస్జిద్లోనే బ్రేక్ఫాస్ట్ పెడతారండి. ఇక్కడ ట్రేస్లో పెట్టారు చూడండి, సమోసాలు, ఇంకా స్మాల్ డోనట్స్, ఇంకా ఏవో చిప్స్ లాంటివి పెట్టారు. అటు సైడ్ లడ్డూస్ కూడా పెట్టారు. ఈ ట్రేస్లో ఉన్నవి అయిపోగానే మళ్ళీ తెచ్చి వేస్తూ ఉంటారు.
ఇక్కడ చిన్న పార్క్ లాంటిది కూడా ఒకటి ఉందండి మస్జిద్ దగ్గర. రేహానేమో అక్కడ ఆడతాను అంటున్నాడు.
I cannot reach my feet.
నేను పొద్దున చేశాను కదా ఆ పాయసం తింటున్నారు. ఎలా ఉందండి?
బాగుంది,
హోమ్ మేడ్ సేమియా
బాగుంది.
బాగుంది కదా. రాత్రి మ్యారినేట్ చేసాం కదా, ఆ చికెన్ కూడా గ్రిల్ చేయబోతున్నామండి. ఈ గ్రిల్ మీద ఆయిల్ అప్లై చేస్తున్నారు అనమాట ఆయన, స్టిక్ అవ్వకుండా ఉండడానికి.
వెరీ ప్లెజెంట్ డే, మంచి ఆహ్లాదకరమైన దిన దినము టుడే.
దినం కాదు రోజు.
దినం ఇవాళ ఒక మంచి దినము, తెలుగులో అంతే కదా, మంచి రోజు.
Oh yeah, they're making this for me.
ఇక్కడ చూడండి మంచిగా అసలు ఆహ్లాదకరంగా ఉంది.
They're making this for me.
Weather బాగుంది, sweaters ఏం లేకుండా బయటకు వచ్చాము.
The biryani is for me.
Beautiful day. Barbecue, chicken barbecue, లోపల వచ్చేసి చికెన్ బిర్యానీ వండుతాము.
Why are you still doing this?
ఇవి వెలిగించి అన్నీ సిమ్లో పెట్టేస్తాను అన్నమాట. సిమ్లో పెట్టేస్తే ఇక మెల్లగా స్లోగా మంచిగా కుక్ అవుతాయి.
ఇక్కడేమో పాలు పెట్టానండి షీర్ కుర్మా కోసం. ఇదేమో బిర్యానీ. ఎంతవరకు అయిందో చూద్దాం ఇప్పుడు.
నీళ్ళు ఉన్నాయి కదా, కాస్త కుక్ అవ్వాలి.
అయిందా?
అవ్వలేదు ఇంకా, ఇంకొంచెం టైం పడుతుంది.
రేపటికి అవుతుందా?
రేపటికి కాదు కాదు ఒక అరగంట అరగంట.
ఎల్లుండా? రేపటికి కాదు, ఎల్లుండి. లేట్ అయింది ఫ్రెండ్స్, త్రీ అయింది. బిర్యానీ ఉడుకుతుంది.
బిర్యానీ ఉడుకుతుందా?
బిర్యానీ మరి ఏమో ఏమవుతుంది?
కుక్ అవుతుంది,
కుక్ అంటే అది తెలుగులో ఏమంటారు?
వండబడుతుంది,
వండబడుతుందా? వండబడుతుందా? ఎండ కడుతున్నారా?
వండబడుతుంది.
తెలుగు తెల్లారా? ఏం తెలుగు ఏమో మాట్లాడుతున్నారు మీరు?
స్వచ్ఛమైన అచ్చ తెలుగు మాట్లాడుతున్నా. యాలకులు దంచుతున్నానండి షీర్ కుర్మాలోకి వేయడానికి. నేను రెసిపీస్ ఏం షేర్ చేసుకోవట్లేదు, ఎందుకంటే రికార్డ్ చేస్తూ మనం చెప్తూ ప్రాసెస్ మొత్తం చూపించాలంటే ఇంకా ఈ ఇయర్ రంజాన్కి స్టార్ట్ చేస్తే నెక్స్ట్ ఇయర్ రంజాన్కి ఎండ్ అవుతుంది అనమాట వంట చేయడం. ఇంకా అందుకనేసి మామూలుగా చేసుకుంటూ వెళ్తున్నాం అంతే. అయిందా?
అయింది. కొంచెము పైన ఆయిల్ వేద్దాం,
ఆయిల్ వేయడం వల్ల రైస్ స్టిక్ అవ్వకుండా ఉంటుందండి. కుక్ అయిన తర్వాత కాస్త అంటే ఒక రెండు మూడు టీ స్పూన్స్ ఆయిల్ వేయాలి అంతే.
అంతే, ఎక్కువ కాకుండా. గుడ్.
ఇప్పుడు షీర్ కుర్మాలోకి కండెన్స్డ్ మిల్క్ కూడా యాడ్ చేస్తున్నానండి. గ్రిల్ చికెన్ అయితే అయిపోయిందండి, ప్లేట్లోకి తీసేస్తున్నాము. చాలా బాగున్నాయి చూడ్డానికి, మంచిగా గ్రిల్ అయ్యాయండి. పక్కనే మిర్చి కసలాన్ కూడా అవుతుందండి, అయిపోయి వచ్చింది. కుకింగ్ మొత్తం అయిపోయింది, ఇప్పుడు ప్యాక్ చేస్తున్నాం అన్నమాట. ఇక్కడ షీర్ కుర్మా కూడా రెడీ అయిపోయింది, ఇంకా ఇది కూడా ప్యాక్ చేయాలి ఇప్పుడు. ఓసారి తొందరగా చేద్దాం అనుకున్నాము, కాకపోతే నైట్ అయింది కదా, మనం వాళ్ళకి ఇచ్చేసరికి నైన్ అయింది.
Nine o'clock eight eight అయింది. ఓ తిరిగి ఇచ్చి వచ్చేప్పటికి నైన్ నైన్ థర్టీ అయింది.
నైన్ లాస్ట్ వాళ్ళకి ఇచ్చేసరికి నైన్ అయిపోయింది ఒకసారి అయితే. ఈసారి అలా కాకుండా కొంచెం తొందరగానే ఇవ్వాలనేసి తొందరగానే స్టార్ట్ చేసామన్నమాట. అందుకనే ప్రిపరేషన్ నిన్నటి నుంచే పెట్టుకున్నాము, లేకపోతే ఈరోజు కూడా అలానే అయ్యేది, తొమ్మిదో పదో అయ్యేది.
అవును.
Good.
మా ఇంటి దగ్గర వాళ్ళకి ప్యాక్ చేస్తున్నానండి షీర్ కుర్మా. వాళ్ళు ఏం చేసుకున్నా సరే తీసుకొస్తారనమాట. సంక్రాంతికి కానివ్వండి, ఉగాదికి కానివ్వండి, ఏమన్నా ఫెస్టివల్స్ వాళ్ళు చేసుకుంటుంటారు కదా పండుగలు, వాళ్ళు తీసుకొస్తూ ఉంటారు. సో వాళ్ళ కోసం ప్యాక్ చేస్తున్నాను. ఈ కప్స్లో మొత్తం వేసేసాను కదా, ఇప్పుడు దీనిపైన కూడా చోబా వేసేసి ప్యాక్ చేసేయడమే.
It looks yummy.
Taste కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా ఫస్ట్ టైం తింటే కనుక ఖచ్చితంగా నచ్చుతుంది. ఇప్పుడు కొన్ని కొన్ని వంటకాలు ఉంటాయి కదా, ఎంత బాగున్నా కూడా ఫస్ట్ టైం తిన్నప్పుడు అంత నచ్చవు అనమాట. తర్వాత తర్వాత మనకు అలవాటు అయినప్పుడు అవి బాగా బాగా అనిపిస్తాయి. అలా కాకుండా ఇదైతే అసలు ఫస్ట్ టైం తిన్నప్పుడు కూడా చాలా బాగుంటుంది.
అంటే ఇప్పుడు మీ చేతి వంట తినడానికి అదృష్టం ఉండాలంటారు.
నా చేతి వంట అని చెప్పట్లేదు నేను, నేను రెసిపీ గురించి చెప్తున్నాను.
మ్మ్. మ్మ్.
మీరు టాపిక్ డైవర్ట్ చేయకండి.
అంటే ఇప్పుడు మీ చేతి తినాలంటే పెట్టి పుట్టాలంటారు.
అవును, మీరు నిజంగా పెట్టి పుట్టారండి. మీరు
ఏం పెట్టి పుట్టాను?
నా చేతి వంట తింటున్నారు కదా రోజు, ఇంకేంటంటారు?
గుడ్.
లాస్ట్ది ఈ హాట్ బాక్స్ అయితే బాగా పనికొచ్చింది ఇది వేసుకోవడానికి. ఫస్ట్ టైం ఓపెన్ చేశాను ఇది. ఇది మొన్న ఇండియా నుంచి తెచ్చుకున్నాను, చాలా ఇష్టంతో తెచ్చుకున్నాను అనమాట. స్టీల్ హాట్ బాక్స్ నా దగ్గర ఫస్ట్ ఒకటి ఉంది, కాకపోతే ప్లాస్టిక్ అది. ఈసారేమో స్టీల్ది తీసుకున్నాను. చూడండి, ఈ క్యాప్కి ఇలా హోల్ వచ్చింది కదా, హోల్ వచ్చింది కదా. ఈ ఖీర్ స్పిల్ స్పిల్ అవ్వకుండా ఉండడానికి నేను దీని మీద కవర్ వేస్తున్నానండి. ర్యాపింగ్ పేపర్ ఇది. ఇది ఇలా పెట్టేసి పెట్టేసామనుకోండి, లిడ్ పెట్టేస్తే ఇంకా మనకి భయం ఉండదు. ఎందుకంటే కార్లో తీసుకెళ్ళేది కదా, స్పిల్ అయిందనుకోండి మళ్ళీ కష్టం, జాగ్రత్తగా తీసుకెళ్ళాలి. ఈ వీడియోకైతే ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.